మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గోదావరి లిఫ్ట్పై ఆధారపడ్డ రైతులు సుమారు 10 నుంచి 15 వేల ఆయకట్టు ఎకరాల ఆయకట్టు ఏదైతే అనుకున్నటువంటి పరిస్థితిలో గోదావరి మొత్తం ఎండిపోయి వాటర్ రాక చాలా ఇబ్బంది పడుతున్న సందర్భంలో పెద్దలు అసలు మళ్ళీ జీవన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఈరోజు నేరుగా స్వయంగా వచ్చి గోదావరి పరిస్థితి ఏందో, ఇక్కడ రైతుల పరిస్థితి, గోదావరి పరిస్థితి, రైతులు ఏ విధంగా ఆదుకుంటాం అనే విషయంలో పట్ల మనకు సంబంధించినటువంటి ఇరిగేషన్ మినిస్టర్ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ ప్రాంతానికి లిఫ్ట్ పై ఆధారపడి రైతులను ఆదుకునే విధంగా ఒక TMC water వదిలే విధంగా వారికి దృష్టికి తీసుకెళ్లి మేము పెద్దలు జీవన్ రెడ్డి గారు మా వంతు ప్రయత్నంలో పూట రైతులకు ఇబ్బంది కాకుండా చూసుకోవాలని చెప్పి ఈరోజు ఈ యొక్క ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ఏమైనా పైన ఉన్నటువంటి కొంత అంటే మాకు తెలిసిన విషయం ఇప్పుడే ఇంజనీర్లు చెప్తున్న విషయం, సదర్మటి దగ్గర కొన్ని గేట్లు ఏర్పాటు చేయడం వల్ల ఆ గేట్ల వల్ల కింది నీళ్లు రావట్లేక ఇబ్బంది పడుతుంది. ఇలా ఈ పరిస్థితి మార్చిలో వచ్చే పరిస్థితి డిసెంబర్ లాస్ట్ వీక్ లో ఈ పరిస్థితి వచ్చింది. మరి ఏదైనా కూడా ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా గోదావరి మీద ఆధారపడిన రైతులను మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. పెద్ద జీవన్ రెడ్డి గారితో కూడా విషయం అంతా వారికి ఉన్న అనుభవాన్ని, వారికి ఉన్న కథ కొన్ని సంవత్సరాలకి ఈ ప్రాంత రైతాంగం విషయంలో కూడా వారికి ఉన్నటువంటి ఏదైతే ఎక్స్పీరియన్స్ అంతా కూడా వారికి ఏ విధంగా ఈ ఇష్యూని ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలనే విషయాన్ని వారి ద్వారా మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకుంటామనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, ముఖ్యంగా రైతులందరూ కూడా ఏదైతే రోళ్ల వాగు సంబంధించిన విషయంలో ఇప్పుడు ఫారెస్ట్ అధికారుల మధ్య సమన్వయం లేదు, అధికారుల మధ్య కాంట్రాక్టర్ మధ్య సమన్వయం లేదు. ఇప్పుడు కాంట్రాక్టర్ ఎస్కేఆర్ తో ఫోన్ నెంబర్ తీసుకుని మాట్లాడి ఆయన ఏమంటాడు, నాకు ఫారెస్ట్ క్లియరెన్స్ ఇస్తే పని చేస్తా అంటాడు. అసలు మతలబ్ ఏందో ఇప్పుడు 2016లో గత గవర్నమెంట్ లో ప్రాజెక్టు మొదలైంది, అది సుమారు 60 కోట్లతో మొదలైన ప్రాజెక్ట్. వాళ్ళే ఈ ప్రాంతంలో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి బిడ్డ కవితమ్మ గారు ఎంపీ ఉంటారు, మొన్నటి వరకు ధర్మపురి శాసనసభ మంత్రిగా ఉంటారు. 2016 నుంచి 60 కోట్ల ప్రాజెక్టు 140 కోట్ల 140 కోట్ల ప్రాజెక్ట్ తీసుకొస్తే తీరా ప్రాబ్లం ఏంటంటే ఫారెస్ట్. అంటే ఎంత వాళ్ళకు వ్యక్తిగతమైన ఎజెండా పెట్టుకొని గత ప్రభుత్వంలో పనిచేసిన పెద్దలు పనిచేసిందంటే ఏ విధంగా ఇళ్ల కమిషన్లు వస్తే ఏ విధంగా కాంట్రాక్టర్ ముంగడ పెట్టుకొని ఏ విధంగా మోడర్న్ పేరు మీద రీడిజైన్ పేరు మీద ఏ విధంగా దంచుకోవాలని తప్ప ఇది మరో కాళేశ్వరం చేసింది దీనికి రోళ్లవాగు మరో కాళేశ్వరం ప్రాజెక్ట్ చేసింది. ఇప్పుడు మేము గత 6 నెలల కింద ఈ విషయాన్ని ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి మేము తీసుకెళ్దాం. నేను పెద్దలు జీవన్ రెడ్డి గారు వారు కలెక్టర్ గారితో ఏమంటారు, కలెక్టర్ గారు ఏమంటారు, నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సమన్వయం చేసుకుని మేము గవర్నమెంట్ రాసినామంటారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇప్పటివరకు ఆన్లైన్ ఎన్రోల్ కాలేదంటారు. అసలు ఇదంతా కథ ఏంటంటే గత కొన్ని సంవత్సరాలకి ఇరిగేషన్ అధికారులకు వాళ్ళే లాంగ్ స్టాండింగ్ ఇక్కడ టీఈలుగా పనిచేసుకుంటూ ఈగా పనిచేసుకుంటూ కాంట్రాక్టర్లతో ములాఖాత్ అయిపోయి సరైన సమాచారం పైనటువంటి అధికారులకు ఇవ్వకుండా ఏదో వచ్చినప్పుడు సమస్య వచ్చినప్పుడే ఆధారబాదర చేసుకుని రైతులను తీవ్ర ఇబ్బందుల పాలు చేసేటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. 2016లో మొదలైన 7 సంవత్సరాల కింద మొదలైనటువంటి ఈ యొక్క నిర్లక్ష్యాన్ని మరి తక్షణమే మరి దాన్ని పరిష్కరించే విధంగా మరి సంబంధిత నేను ఎస్కేఆర్ కాంట్రాక్టర్ కూడా నేను నేరుగా రేపు శనివారం పొద్దున కలెక్టర్ గారు రమ్మని చెప్పాను. ఎస్కేఆర్ నేను ఫోన్లో అడిగిన సార్ ముంగట నేను అడిగిన, అడిగితే జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు 1.25 TMC సంబంధించినటువంటి దాని విషయంలో ఇబ్బంది కాకుండా, ఫారెస్ట్ ఇబ్బంది కాకుండా తక్షణమే సెటర్ ఏర్పాటు చేసి అక్కడ మరమ్మతులు చేసినట్టయితే రైతును ఆదుకోవచ్చు. అదైనా తక్షణం పని చేస్తారా చేయరా, అది ఇప్పటికే సెటర్ ఇప్పుడే ఆర్డర్ ఇవ్వలేదు అంటారు. మరి అది ఏ విధంగా చేస్తారు? తాత్కాలికంగానే మరమ్మతులు చేసి ఈ ప్రాంత రైతులను ఆదుకునే విధంగా మరి సంబంధించిన అధికారులతో మాట్లాడడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఇప్పుడు రైతుల కష్టం వచ్చిందంటే గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ఏ విధంగా ఉండేది చేసి ఈ రోజు పెద్దలు జీవన్ రెడ్డి రాత్రి 8:30కు సార్కి ఇట్లా జరిగిందంటే నాకు లక్ష్మణ్ నేను కూడా ఈ సమస్య ఇట్లా ఉన్నది అని చెప్పి పొద్దున్న సారే ఫోన్ చేసిండు. రోళ్లవాగు కాదు, గోదావరి కూడా చూద్దాం, గోదావరి మీద ఆధారపడ్డ రైతులు ఎప్పుడు మన ధర్మపురి ఏదైతే జగిత్యాల కాన్స్టిట్యున్సీ అక్కడ నుంచి బోర్నపల్లి అక్కడ నుంచి మొదలు పెడితే అప్ టు నీకు రాయపట్నం దాకా లిఫ్ట్ ఉన్నాయి. ఏదేమైనా కూడా ఆ దేవుడు చల్లగా చూసి ఈ ప్రాంత రైతాంగానికి ఆదుకునే విధంగా మన పైన ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో వదిలే విషయంలో పూట నేను ఒకటే మీ ఇక్కడ రైతులకు మనవి చేసి ఏంటంటే, లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగం అంతా కూడా ఈ గోదావరి 1 TMC నీళ్ళు వస్తే తప్ప ఇక్కడ రైతులు పంటలు పండే పరిస్థితి లేదు. మరి శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా నా బాధ్యతతో వారి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి నా వంతు బాధ్యత నిర్వర్తిస్తానే విషయాన్ని ఈ రైతుల పక్షాన మనవి చేసుకుంటూ ఎవరు కూడా రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు.